హాయ్, అందరూ ఎలా ఉన్నారు? చాలా సింపుల్‌గా ఎప్పుడైనా మీరు mutton curry ట్రై చేశారా? ఎలాంటి ఫ్యాన్సీ ప్రాసెస్ ఏం లేకుండా చాలా థిక్ గ్రేవీతో చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతోని ఈరోజు నేను మీకు mutton curry చూపించబోతున్నాను. ఇది ఎంత సింపుల్ ప్రాసెసో అంతే టేస్టీగా ఉంటుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా ఎలా చేయాలో చూపిస్తాను రండి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్ యూస్ చేయట్లేదు. ఇలా అల్యూమినియం పాత్రలో mutton ని బాగా వాష్ చేసి కొంచెం వాటర్ పసుపు వేసి ఫార్టీ మినిట్స్లో ఫ్లేమ్లోని ఉడకడానికి పక్కన పెట్టేసేయండి. ఈలోపు ఇంకొక మిక్సీ జార్లోని టూ మీడియం సైజ్ ఆనియన్స్, పది వెల్లుల్లిపాయలు, రెండు ఇంచుల అల్లం వేసుకుని బాగా ఆడించి పక్కన పెట్టేసుకోండి. ఫార్టీ మినిట్స్ తర్వాత చూసారు కదా మన mutton ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఎందులో అయితే mutton కుక్ చేస్తున్నామో అందులోనే ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ చేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ఇందాక చేసి పెట్టుకున్న ఆనియన్ గార్లిక్ జింజర్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. కొంచెం వేగించుకున్న తర్వాత మూత పెట్టి ఆయిల్ ఏమో సైడ్స్ రిలీజ్ అయినంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఆయిల్ సైడ్స్ ఎలా రిలీజ్ అయిందో. ఇప్పుడు దీంట్లో మనం రెండు పచ్చిమిరపకాయలు సన్నంగా తరిగినవి, అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం వేగినంత వరకు మళ్ళీ మూత పెట్టేసేయండి. ఈలోగా టూ మీడియం సైజ్ టమాటాలు అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోండి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది mutton కర్రీకి. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కొరియాండర్ పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోండి. ఇది ఫ్లేవర్ అనేది చాలా బాగా ఇస్తుంది mutton కర్రీకి. అండ్ ఇప్పుడు ఏమి చేయకుండా కొంచెం కలిపేసి మూత పెట్టండి. ఒక పది నిమిషాల తర్వాత ఇలాగ ఆయిల్ రిలీజ్ అవుతుంది. చూసారు కదా మన గ్రేవీ అనేది ఎంత థిక్గా ఉందో, ఆయిల్ అనేది ఎలా కనిపిస్తుందో. ఇప్పుడు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉంది. ఇప్పుడు మనం mutton ఉడకపెట్టుకున్న వాటర్తో పాటు ఇందులోకి యాడ్ చేసుకోండి. దాన్ని mutton స్టాక్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్. స్టాక్ రావడం కోసమే మనం కొంచెం వాటర్ వేసి సపరేట్గా బాయిల్ చేసుకుంటాం. చూసారు కదా, అలాంగ్ విత్ mutton స్టాక్ ఇందులో యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి కొన్ని మసాలాలు యాడ్ చేసుకుందాం. ఎక్కువ ఏమీ యాడ్ చేయము. mutton కుక్ చేసినప్పుడు ఆల్రెడీ పసుపు వేసాం కాబట్టి పసుపు కొంచెం తీసుకుందాం. తర్వాత one teaspoon garam masala, one teaspoon mutton masala వేసుకోండి అంతే. ఎలాంటి పౌడర్స్ ఇందులో యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే two teaspoons red chilli powder add చేసుకోండి. ఎలాంటి ఫ్యాన్సీ పౌడర్స్ ఉండాలి వేయాలి అని ఏమీ ప్రాబ్లం లేదు. ఇంట్లో ఏవైతే అవైలబుల్లో ఉన్నాయో ఆ మసాలా పౌడర్స్ వాడుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ టేస్ట్ అనేది తప్పకుండా వచ్చి తీరుతుంది. కొంచెం మసాలాలన్నీ స్టిర్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు. యాడ్ చేసుకొని ఒక ఫార్టీ మినిట్స్ మూత పెట్టేసి మీడియం టు హై ఫ్లేమ్లోని దీన్ని కుక్ చేసుకోండి.
చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అండ్ మూత పెట్టి మాత్రమే కుక్ చేయండి, మూత అస్సలు తీయొద్దు మధ్య మధ్యలో కలపడం కోసం. చూసారు కదా, ఫార్టీ మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది ఎంత పర్ఫెక్ట్గా రిలీజ్ అయ్యి మన గ్రేవీ ఎంత థిక్గా అయిందో మీకే తెలుస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపించినట్టు మన mutton curry రెడీ అయిపోయింది. సో దించే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయొద్దు. ఆల్రెడీ మనం టమాటా పేస్ట్ చేసుకునేటప్పుడు యాడ్ చేసాం కదా, అందుకే తక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి స్టిర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గ్రేవీ అని వచ్చిందో. మనకి కుక్కర్లోనే యూజ్ చేయాలి, విజిల్స్ ఇన్ని రావాలి అన్ని రావాలని ఏమీ లేదు. మనం సెలెక్ట్ చేసుకున్న పాత్ర బట్టి, ఉడికించే విధానం బట్టి mutton చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది.
ఇప్పుడు.
వేడి వేడి అన్నంలో మనం ఆల్రెడీ చేసుకొని పెట్టుకున్న mutton గ్రేవీ అలా వేసుకొని తింటే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మా పిల్లలకు నచ్చి టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు రివ్యూ. మీరు కూడా సేమ్ ప్రాసెస్ మీ పిల్లలకి చేసి పెట్టండి, తప్పకుండా నచ్చి తీరుతుంది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Until next video, take care and bye.